Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నాకు కూడా కొంచెం హెల్ప్గా ఉంటుంది. మీకు ఏమైనా సలహాలు కావాలంటే కూడా చెప్తామండి. ఏదైనా హెల్త్ సమస్య కానీ, ఎక్కడ ఆవులు కొనాలి, ఏ ఆవు ఎక్కడ కొనాలి అనేది కూడా చెప్తామండి. ఈ వీడియో వచ్చేసి రాజస్థాన్లో అండి, రాజస్థాన్లో తీయటం జరిగింది. ఇది రాటి సైవాల్ క్రాస్ అండి. ఈ ఆవు బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇది ఫర్ టైం వచ్చేసి 7 to 8 litres, అంటే 7 లీటర్ల నుంచి 8 లీటర్ల మధ్యలో ఇస్తుందండి. దీని కాస్ట్ మనకి స్టార్టింగ్ ఇలాంటి సైజ్ అయితే 50,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఇదొక ఆవు అండి. ఇది కూడా రాటి అండి. రాటి మంచి క్వాలిటీ అండి. రాటిలో బాగుంది. వైట్ అండ్ ఇవి కొంచెం గ్రే కలర్లో ఉందండి. బాగుంది, క్వాలిటీ మటుకు సూపర్ ఉంది అండి. ఇది సైవాల్ అండి. ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి. ఫస్ట్ లాక్టేషన్ ఇలాంటివి అయితే చిన్నవి అయితే ఇవి రెండు పళ్ళ మీద ఉందండి. ఇది దూడ. ఇదైతే కాస్ట్ మనకి 40,000 వరకు వస్తుందండి. సైవాల్ బాగుంది, 70% క్వాలిటీ ఉన్నది. ఇలాంటివి తెచ్చుకోవాలండి రాజస్థాన్లో. ఇవైతే ట్రాన్స్పోర్ట్కి ఏ ప్రాబ్లం లేదండి. 5 రోజులు జర్నీ చేసినా కానీ కొంచెం ఇవి నాటు ఆవులు జాతికి, అంటే నాటు ఆవుల టైప్లో ఒంగోలు, మన దగ్గర ఒంగోలు ఎట్లా ఉంటాయో వాళ్ళ దగ్గర ఈ సైవాలు, రాటి, తార్పార్కర్ ఇవన్నీ క్రాస్ బీళ్ళు ఉంటాయండి. ఇవైతే మన వాతావరణానికి కానీ ట్రాన్స్పోర్ట్లో కూడా తట్టుకుంటాయండి. ఇది కూడా సైవాల్ క్రాస్ అండి. కొంచెం హెవీ సైజు ఎద్దు టైప్లో ఉందండి ఇది. ఇది ఫర్ టైం వచ్చేసి 7 to 8 litres ఇస్తుందండి. 7 లీటర్ల నుంచి 8 లీటర్లు ఇస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 70,000 ఫైనల్ చెప్పారండి మనకి. ఇది సైవాల్ క్రాస్ అండి, బాగుంది, ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇది ఫర్ టైం ఒక 5 లీటర్ల నుంచి 7 లీటర్ల మధ్యలో ఇస్తుందండి. దీని కాస్ట్ 45,000కి ఇస్తున్నారండి. ఇది ఒకటి సైవాల్ అండి. ఇది బాగుంది, క్వాలిటీ బాగుంది, కండిషన్ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ రాజస్థాన్లో ఉంటాయండి ఈ బ్రీడ్లు. దాని పక్కన ఉన్నది వైట్ తార్పార్కర్ సైవాల్ క్రాస్ ఉన్నదండి. ఇది బాగుంది. ఫర్ టైం వాళ్ళు 10 లీటర్స్ చెప్పారు కానీ మనకైతే 8 లీటర్లు అయితే పక్కా ఇస్తారండి. దాని అడ్రస్ సైజు, దాని నిప్పలు చూడండి, సైజు బాగున్నాయి, పిండుకోనికి బాగుంటుంది. ఇది నిప్పలు ఇలాంటి సన్లు ఉన్నవి. ఎవరికైనా సైవాల్ కానీ తార్పార్కర్ కానీ రాటి కానీ బ్రీడ్స్ కావాలంటే మనకు కాల్ చేయండి. ఇది కూడా సైవాల్ అండి. సైవాల్లో కొద్ది క్రాస్ ఉంది, అది బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇలాంటివి మనకు 40,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. 35,000 నుంచి 40,000 మధ్యలో పడతాయి. రెండు పళ్ళ మీద ఉంది. స్వభావం కూడా చాలా బాగుంది. తన్నవు, కాకపోతే ఈనిన తర్వాత తాడు కట్టుకొని పిండుకోవాలండి, లేకపోతే మూతులు వలగొడతాయండి. ఇవి చచ్చిపోతాం కూడా. మనం పిండేటప్పుడు తాడు కట్టుకొని పిండుకోవాలి. ఇది ఫస్ట్ లాక్టేషన్, రెండు పళ్ళ మీద ఉంది. దీని కాస్ట్ 35,000 నుంచి 40,000 మధ్యలో పడుతుందండి. Thanks friends.